Hi friends, welcome to G square. Pan India hero Prabhas గారు, నాగ్ అశ్విన్ గారు కాంబోలో రానున్న science fiction thriller movie kalki two eight nine eight A D. దీనికోసం ప్రభాస్ అభిమానులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులంతా ఎదురుచూస్తున్నారు. అందుకే దీనికి సంబంధించిన చిన్న అప్డేట్ బయటకు వచ్చినా అది క్షణాల్లో వైరల్ అవుతుంది. గతేడాది వచ్చిన సలార్ చిత్రం విజయంతో మంచి జోష్లో ఉన్న ప్రభాస్ గారు కల్కి సినిమాతో మరో స్థాయికి చేరుకోవడం ఖాయమంటూ వార్తలు వస్తున్నాయి. ఈ చిత్రంలో ఇప్పటికే భారీ స్టార్స్ నటిస్తున్నారనే సంగతి తెలిసిందే. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. వీరందరితో పాటుగా క్యామియో రోల్స్లో మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ కూడా కల్కి చిత్రంలో కనిపించనున్నారని గతంలో భారీగానే ప్రచారం జరిగింది. కింగ్ ఆఫ్ కోతా సినిమా ప్రమోషన్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న దుల్కర్ కల్కి గురించి పలు విషయాలు పంచుకున్నారు. ఆ సినిమా సెట్స్ ఎంతో అద్భుతంగా ఉన్నాయని చెప్పిన ఆయన కల్కిలో భాగం ఆయన కూడా భాగమవుతున్నారని అనే ప్రశ్నకు మాత్రం సరైన సమాధానం ఇవ్వలేదు. కానీ ఆయన మాటలను బట్టి కల్కిలో దుల్కర్ నటిస్తున్నారనే ప్రచారం మాత్రం గట్టిగానే జరిగింది. కల్కి సినిమా ఎండింగ్లో వచ్చే కీలకమైన సన్నివేశాల్లో జూనియర్ ఎన్టీఆర్, నాని కూడా కనిపించబోతున్నారనే వార్త ఇండస్ట్రీలో తెగ వైరల్ అవుతుంది. కల్కి చిత్రంలో కృపాచార్యగా నాని కనిపిస్తే పరశురాముడి పరశురాముడిగా ఎన్టీఆర్ గారు కనిపించనున్నారని సమాచారం. ఇప్పటికే కల్కిలో ఎంతోమంది ఇతర భాషలకు చెందిన అగ్రనటులు నటిస్తున్నారు. అలాంటిది నాని, తారక్ పేర్లు తెరపైకి రావడంతో సినిమా మార్కెట్ మరింత పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ వార్తల్లో ఎంత మేరకు నిజముందో తెలియదు, కానీ నెట్టింట మాత్రం భారీగా ప్రచా ప్రచారం జరుగుతోంది. మే తొమ్మిదిన కల్కి చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్కి ఈ తేదీతో ఎంతో అనుబంధం ఉంది. ఈ సంస్థ నిర్మించిన జగదేక వీరుడు అతిలోక సుందరి, మహానటి, మహర్షి చిత్రాలు మే తొమ్మిదినే విడుదలైన ఘన విజయాన్ని అందుకున్నాయి. kalki two eight nine eight A D చిత్రాన్ని కూడా అదే రోజునే విడుదల చేస్తున్నట్టు నిర్మాణ సంస్థ గతంలో అధికారికంగా ప్రకటించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.